Jagadamba junction Christian regimental burial ground పవిత్రతను కాపాడాలి. క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ప్రభుత్వానికి డిమాండ్.
విశాఖ నగరంలో జగదాంబ జంక్షన్లో ఉన్న క్రిస్టియన్ ప్రాచీన రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ ఎదుట రాజకీయ పార్టీల సమావేశాలు, వ్యాపార వాణిజ్య ప్రకటనల బోర్డులు ఏర్పాటు చేసి క్రిస్టియన్ పవిత్ర స్థలాల హక్కులకు భంగం కలిగిస్తున్న వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ అధ్యక్షులు డాక్టర్ వి శ్రీధర్ డిమాండ్ చేశారు. గురువారం జగదాంబ జంక్షన్లో ఉన్నటువంటి రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ మోర్స్ జానువా విట్ ప్రాంగణం ఎదుట విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన వివరాలు వెల్లడించారు. జగదాంబ జంక్షన్లో ఉన్నటువంటి రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ మోర్స్ జానువా విటే క్రిస్టియన్ శ్మశాన వాటిక ఫ్రెంచ్ పాలకుల కాలంలో నిర్మించడం జరిగిందని తెలిపారు. మోర్స్ జానువా విటే అనేది లాటిన్ పదబంధాన్ని death the gateway to life లేదా death the door to life అని అనువదిస్తుందన్నారు. ఇది తరచుగా అంత్యక్రియల స్మారక చిహ్నంగా ఉపయోగించబడుతుందన్నారు. దీనికి సంబంధించిన కోట్లాది రూపాయలు విలువైన స్థలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, వీటిని నిరోధించడానికి స్థానిక ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ శ్మశాన వాటికను గతంలో కబ్జాదారులు కబ్జా చేయడానికి ప్రయత్నించారని తెలిపారు. నగరంలోని క్రిస్టియన్ ప్రజల అవసరార్థం ఈ బరియల్ గ్రౌండ్ను వాడుకలోకి తీసుకురావాలని కోరారు. ఈ సమావేశంలో క్రిస్టియన్ మైనారిటీ నాయకులు doctor Sam Anand Rao Moses Garia, Reverend Honey Johnson, Vijay Das, M John Prakash, G S Prashanth Kumar, M Prem Kumar, brother C H Kumar Prakash, S Santo తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా నేను చైర్మన్ కింద ఉన్నాను. నేను ఇక్కడ ముఖ్యంగా మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే కనుక ఈ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ క్లీన్ చేయడానికి, శుభ్రపరచడానికి, చాలా నీట్గా ఉంచడానికి, రాబోయే ఈస్టర్లో అది మాకు ముఖ్యమైన ఇది కాబట్టి ఫ- ఫెస్టివల్ లాగా ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేసి శుభ్రపరచాలని చెప్పి ఉద్దే ఉద్దేశంతో మేము ఇక్కడ నీట్గా ఉంచాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం. దానికోసం మేము చేస్తున్నాం, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం.
కార్యక్రమాన్ని ఏర్పాటు
తదుపరి మా జాయింట్ సెక్రటరీ గారు అయిన జేమ్స్ కుంపట్ల గారు మాట్లాడతారు.
మేము క్రైస్తవ స్వచ్ఛంద సంస్థ క్రైస్తవ సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం. చాలా విషయాలు క్రైస్తవ సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల పట్ల మేము కొంత పోరాడుతున్నాం. అలాగే ప్రభుత్వం ద్వారా న్యాయ సహకారం తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రెజిమెంటల్ లైన్స్ సెమిటరీ అనేది చాలా ప్రాచీనమైనది. ఇది చాలా ప్రాచీనమైనది. ఇది చాలా మాకు బరియల్ గ్రౌండ్ అనేది చాలా పవిత్రమైనది. మాకు చర్చిలంత విలువ బరియల్ గ్రౌండ్స్ కూడా అంతే పవిత్రమైనది. పురాతన దినాల్లో చర్చిలోనే బరియల్ గ్రౌండ్ ఉండేది, మాకు అంత ప్రాధాన్యత. కనుక ఇది చాలా కారణాల వలన ఇది చాలా ఇబ్బందులు గురవుతుంది. అంటే ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాయడం, చూడండి దేవాలయం మీద వేరే మాటలు రాయకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాసి క్రైస్తవ మనోభావాలు దెబ్బతినేలా చేయడం, అలాగే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఫ్లెక్సీలు పెట్టి చాలా అపవిత్రపరచడం జరుగుతుంది. కనుక చాలామంది సంఘాలు, క్రైస్తవ నాయకులు, పెద్దలు మాకు చెప్పారు, దయచేసి ఈ విషయం పట్టించుకోండి, సిఎంసి వారు, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ వారు, మీరు యువకులుగా ఉన్నారు, ఈ విషయం పట్టించుకుని అంటే మేము ఆలోచించి ఒక ఒక నిర్ణయం తీసుకొని చుట్టూ నిన్న పెయింట్లు వేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు కూడా మేము కేవలం ఏ వాణిజ్య ప్రకటనలు కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటనలు కానీ వేరేవి చేయకుండా కేవలం మా దేవుని మాటలు పెట్టే దీన్ని భద్రపరచుకోవడం జరిగింది. ఇంతే తప్ప ఎవరి మీద పోరాటం కానీ, ఇది ముఖ్యంగా విసిసిబి అనే మన మా క్రైస్తవ సంస్థ ఉంది బరియల్ గ్రౌండ్స్కి, వారే ఇన్నేళ్లు చూస్తున్నారు, ఇప్పుడు వారాధీనంలో ఉంది. వారే దీని మీద కొన్ని కోర్టుకు వెళ్ళి కూడా గెలుచుకొని చేయడం జరిగింది. వారికి నమస్కారాలు. వారు చాలా క్రైస్తవ సమాజానికి సహాయం చేశారు, ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. వారికి మేము ఆర్థిస్తున్నాం. వారి ద్వారా వారి సహకారంతోనే కొంత క్లీనింగ్ చేస్తూ ఇలాంటివి ఇక్కడ యూరినరీ వేయకుండా, పశువులు రాకుండా, రాత్రులు కొంతమంది లోన తెరి లోనకెళ్ళి చాలా అసంఘిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది మాకు అపవిత్రమైన కార్యం కనుక, మత వివాదాలు రాకూడదు కనుక ముందస్తు చర్యగా మేము శుభ్రపరచడం జరిగింది. ఇంతేకాకుండా ఈ తదుపరి కార్యక్రమాలు కూడా చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. కనుక ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి, ప్రభుత్వానికి, అధికారులకు తెలియడానికి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఈ విషయంలో విసిసి బోర్డు వారికి, అందులో ఉన్న సభ్యులకి, దానికి ఉన్న సంఘ సభ్యులు కూడా మేము వందనాలు చెల్లిస్తున్నాం. మా పెద్దలు ఇప్పటి వరకు పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని భద్రపరిచారు. మేము కూడా వారితో కలిసి సమాజ కార్యక్రమాలు చేయడానికే ముందుకెళ్ళాం. ఈ విషయాన్ని క్రైస్తవ సమాజానికి, అలాగే ప్రభుత్వాలకి, అధికారులకి మీడియా ద్వారా మీ అందరి సహకారంతో మేము తెలిసిపరచుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. వందనాలండి.